హలో అందరికీ, welcome back to మా ఇంటి లతక్క వ్లాగ్స్. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి Amalapuram special ఆర్చిన చేపలండి. ఈ చేపలైతే అమలాపురం చాలా స్పెషల్ అండి. అమలాపురం సైడ్ రీసెంట్గా మా హస్బెండ్ అమలాపురం వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చారు, ఊరు వెళ్ళినప్పుడు. ముందుగా అయితే నేను అది శుభ్రం చేసేసుకొని ఇప్పుడు వండడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే ఛానల్లో అయితే ఈ కర్రీని నేను పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇప్పుడైతే నేను వీడియో అయితే తీసాను పోస్ట్ చేద్దామనేసి. ముందుగా అయితే ఆయిల్ పెట్టేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలి. సేమ్ చేపల పులుసులాగే పెట్టుకోవచ్చండి, కానీ కొంచెం పులుసుగా కాకుండా ఇగురు కింద చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారము, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకొని బాగా మసాలా అంతా వేపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇదేంటంటే ఆరుస్తారండి నిప్పుల మీద, చాలా బాగుంటుంది స్మోకీ ఫ్లేవర్ కింద. మనకి ఇది ఇటు పచ్చి చేప కాదు, అటు ఎండు చేప కాదండి. ఈ చేపలు అయితే ఎక్కువ రోజులైతే నిలువ ఉండదండి. మనకి తెచ్చుకున్న ఒక 2 డేస్లోనే మనమైతే కుక్ చేసుకోవాలి. తెచ్చుకున్నప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అంటే తర్వాత రోజు కుక్ చేసుకునేలా ఉంటే. ఇది ఆర్చినప్పుడు అదే కాల్స్తున్నప్పుడు ఏంటంటే ఈనుపుల్ల పెడతారండి మధ్యలో. ఈనుపుల్ల పెట్టి దాన్ని ఆరుస్తారనమాట నిప్పుల మీద. చాలా టేస్ట్గా ఉంటుందండి స్మోకీ ఫ్లేవర్ తోటి. ఇప్పుడు దీనికి సరిపడా చింతపండు రసం కూడా నేను వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకున్న తర్వాత కొంచెం మనం దగ్గరికి ఎగిరించేసుకోవాలి. ఈ చేప పేరైతే మా అమ్మాయి అయితే ఈన్పుల్ల చేప అయితే అంటది తను, ఎందుకంటే మధ్యలో ఈన్పుల్ల ఉంటుంది కాబట్టి. చేప అంతా ఒక టేస్ట్ అయితే తల ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటే కంపల్సరీగా ఈ చేపనైతే టేస్ట్ చేయండి. లాస్ట్లో నేను కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.